అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏలూరి రంగబాబు, మాది కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం చినగొల్లపాలెం గ్రామం. నేను ప్రస్తుతం పశ్చిమగోదావరి జిల్లా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో శాంతియుతంగా ధర్నా చేస్తున్నాను. గత కొంతకాలం సుమారు 7 నెలల నుంచి నేను ఇక్కడ జరుగుతున్న అక్రమ రిజిస్ట్రేషన్ గమనించి ఇక్కడ మాజీ వైఎస్ఆర్సీపీ నాయకుడు జోగి రమేష్ గారి ప్రధాన అనుచరుడు శ్రీనివాస్ రెడ్డి, అలాగే మండలి చైర్మన్ మోషన్ రాజు గారు వీళ్ళంతా కలిపి నా భూమిని కాజేయడానికి ఇక్కడ దొంగ దస్తావేజు పెట్టి ఉన్నారు. నేను అది గమనించి నేను సాంసంగ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారికి కంప్లైంట్ చేశాను. ఐజీ గారి ప్రోద్బలంతో ఈ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఐజీ గారు కూడా చాలా అన్యాయంగా అక్రమంగా మాట్లాడుతున్నారు. ఈ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ డాక్యుమెంట్ తీసుకురండి, నేను యాక్షన్ తీసుకుంటాను అంటారు. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఏం చేస్తారు? కోర్టు చుట్టూ తిరగమంటారా మమ్మల్ని? దయచేసి ఇక్కడ జరుగుతున్న అక్రమ రిజిస్ట్రేషన్పై ఎంక్వైరీ చేసి ఆ డాక్యుమెంట్, ఇక్కడ జరిగిన డాక్యుమెంట్ వెంటనే నిలుపుదల చేయండి. 36 ఎకరాల భూమి, 30 కోట్ల ఆస్తిని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనిపై నేను తిరగని చోటు లేదండి. అన్ని అందరి చుట్టూ, అందరి అధికారుల చుట్టూ నేను తిరగడం జరుగుతుంది. నేను ప్రజావాణిలో మన డిప్యూటీ సీఎం గారు కూడా నేను అర్జీ పెట్టుకున్నాను. అలాగే మన టీడీపీ పార్టీ ఆఫీస్లో కూడా నేను అర్జీ పెట్టుకున్నాను. సెక్రటరీలో కూడా నేను అర్జీ పెట్టుకున్నాను. ఈ అర్జీలు పెట్టడం వల్ల ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్ ఆగింది. ఇప్పుడు ఫైనల్ దశలో అర్ధరాత్రి 1 గంటకి రిజిస్ట్రేషన్ అవ్వడం జరిగిందండి. దీని వెనకాల కొంతమంది రౌడీ షీటర్లు, జోగి రమేష్ గారి ప్రధాన అనుచరుడు శ్రీనివాసరెడ్డి, ఇతనిపై ఆల్రెడీ కృత్తివెన్ను పోలీస్ స్టేషన్లో కృష్ణా జిల్లా పెడన కాన్స్టిట్యున్సీ కృత్తివెన్ను పిఎస్లో ఆల్రెడీ 3 కేసులు నమోదయ్యి ఉన్నాయండి. కృత్తివెన్ను పిఎస్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు, మచిలీపట్నంలో ఒక కేసు, ఇంకా పలు స్టేషన్లో ఒక కేసు, 3 కేసులు నమోదయ్యి ఉన్నాయి ఇటువంటి ల్యాండ్ గ్రాబులు చేసినందుకు. ఇప్పుడు నా భూమిని కాజేయడానికి దొంగ దస్తావేజు పెట్టి ఉన్నారు. ఈ రిజిస్ట్రేషన్ ఏ క్షణం ఎప్పుడో అయిపోతుందో అర్థం కావట్లేదు. లాస్ట్ మినిట్లో స్కానింగ్ దశలో మిగిలింది. ఈ రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి మమ్మల్ని చంపడానికి కూడా వెనకాడరు నీళ్ళు. వెంటనే మా భూమిపై వచ్చేస్తారు. మేము అడ్డుకుంటే మమ్మల్ని చంపడానికి కూడా వెనకాడరు. ఈ వెనకాల చాలామంది రౌడీ షీటర్లు ఉన్నారు. దయచేసి నాకు, నా కుటుంబాన్ని రక్షణ కల్పించి ఇక్కడ జరుగుతున్న అక్రమ రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయండి. చాలా అన్యాయంగా ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఎంత ఇల్లీగల్ అంటే అడంగల్లో పాస్బుక్లు 1B అన్నీ మా పేర్లు ఉన్నప్పటికీ మాకు తెలియకుండా, మా సంతకం లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఆటో మ్యూటేషన్ ఉపయోగించుకుని పేర్లు మార్చేస్తున్నారు. ఈ మేము మాకు అన్ని పాస్బుక్లు ఉన్నా మేము కోర్టుకు వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇంత అక్రమ రిజిస్ట్రేషన్ ఏ స్టేట్లో కూడా జరగని విధంగా చేస్తున్నారండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఇటువంటి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వకూడదు, సామాన్యులు ఇబ్బంది పడకూడదని చెప్పి చాలా పారదర్శకంగా ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థని రూపుదిద్దాలనుకుంటే కొంతమంది కరప్షన్ సబ్రిస్టుల వల్ల, కొంతమంది కరప్షన్ అధికారుల వల్ల మాలాంటి బాధితులు చాలామంది ఇబ్బంది పడే పరిస్థితికి వస్తుందండి. ఇప్పుడు నా పరిస్థితి నేను ఉన్నానంటే 30 కోట్ల ఆస్తి, 36 ఎకరాల భూమిని కోల్పోయే పరిస్థితి వస్తుంది. గత 7 నెలల నుంచి కూడా నేను ఇక్కడే శాంతియుతంగా ధర్నా చేస్తున్నాను. ఇంటికి వెళ్ళి సుమారు 7 నెలలు అవుతుందండి. ఇక్కడే పడుకుంటున్నా, ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే తింటున్నాను.
ఇక్కడ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ డిపార్ట్మెంట్లో ఐజీ గారి ప్రోద్బలంతో ఈ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఎవరిని నేను డిఐజీ గారు మాధవి గారిని కలిశాను, జిల్లా రిజిస్టర్ గారిని కూడా కలిశాను. దీనిపై జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను పలుమార్లు సంప్రదించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఎందుకని స్పందించట్లేదు నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. నేను చాలాసార్లు నేను పీజీఆర్ఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకని దీనిపై ఎంక్వైరీ, ఎందుకని నా డాక్యుమెంట్ ప్రకారం నాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఎందుకని ఖండించరు, ఎందుకని దీనిపై ఎంక్వైరీ, దీనిపై ఒక ఆర్డర్ పాస్ చేస్తే నాలాంటి బాధితులు మేమంతా కూడా ఇబ్బంది పడకుండా ఉంటాం కదా. దయచేసి జిల్లా కలెక్టర్ గారికి నేను ఈ మీడియా ముఖంగా ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. నా రికార్డు ప్రకారం ఒక ఆర్డర్ పాస్ చేయండి దయచేసి. ఈ ఉండి సబ్ రిజిస్ట్రార్ డాక్యుమెంట్ పెండింగ్లో ఉంది, డాక్యుమెంట్ కంపల్సరీగా పెండింగ్. ఒక ఆర్డర్ పాస్ చేస్తే నేను ఇంటికి వెళ్ళిపోతానండి. ఇక్కడ చలిగాలుల్లో ఈ దోమలు కొట్టుకుంటూ ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే బయట ధర్నా చేస్తూ ఉంటున్నాను గత 7 నెలల నుంచి. ఈ పశ్చిమగోదావరి జిల్లా అంతా తెలుసు, స్టేట్ మొత్తం తెలుసు. దీనిపై కలెక్టర్ గారు మీరు స్పందించండి ఇప్పుడైనా సరే, లేదంటే నేను నా జీవితాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది, నేను చనిపోయే పరిస్థితి వస్తుంది. అసలు చాలా అక్రమంగా చాలా అన్యాయంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. వన్స్ ఒకసారి దీని వెనకాల మండలి చైర్మన్ మోషేన్ రాజు గారు, అలాగే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు మోషేన్ రాజు గారు నాయకులు, మన జోగి రమేష్ గారు ప్రధాన నాయకులు శ్రీనివాసరెడ్డి, వీరందరూ కూడా సుమారు ఒక 20-30 మంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఉండి ఈ దొంగ రిజిస్ట్రేషన్ పాల్పడుతున్నారు. నేను పలుమార్లు మీ అందరికి కంప్లైంట్ చేసిన ఎందుకని పట్టించుకోవట్లేదు అర్థం కాని పరిస్థితిలో నేను ఉన్నాను. ఒక్కసారి దయచేసి నా రికార్డు ప్రకారం, నాకున్న పాస్బుక్ ప్రకారం, నాకున్న అడంగుల ప్రకారం దయచేసి ఒక్కసారి మీరు రికార్డు వెరిఫై చేసి మీరు ఒక ఆర్డర్ పాస్ చేస్తే మేము బతుకుతాం సార్. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరైతే ఈ ల్యాండ్ గ్రాబర్లు ఉన్నారో అర్ధరాత్రి 1 గంటకి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత కరస్పాండ్ రిజిస్ట్రేషను. ఒకవేళ డాక్యుమెంట్ కరెక్ట్గా ఉంటే జెన్యున్గా పట్టబాలు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు కదండి. అర్ధరాత్రి 1 గంటకి చేసుకునే పనే ఉంది. అంటే నా భూమిని కాజేయడానికి ఎంతమంది ఇది వెనకాల ప్రోద్బలంతో ఉన్నారు అసలు ఒకసారి ఆలోచించండి. మనం ఏ రాష్ట్రంలో పోతున్నాం అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. అసలు పాకిస్తాన్లో ఉంటున్నామా లేదంటే ఏది బీహార్లో పోతున్నామా అర్థం కావట్లేదు. ఏ స్టేట్లో ఎవరికి జరగని విధంగా నా 36 ఎకరాల భూమి 30 కోట్ల ఆస్తిని దోచేస్తున్నారు. దయచేసి నాకు న్యాయం చేయండి, నా కుటుంబాన్ని న్యాయం చేయండి. దయచేసి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు నా కుటుంబాన్ని రక్షించండి, దీనిపై ఒక ఆర్డర్ పాస్ చేయండి ప్లీజ్. నేను మిమ్మల్ని మీ ద్వారా కోరుకునేది అదే, నా రికార్డు వెరిఫై చేయండి. ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో గత 2 నెలలుగా ఏదో సబ్ రిజిస్టర్ సస్పెండ్ అయి ఉన్నారంటే ఇక్కడ ఎన్ని తప్పులు జరుగుతున్నాయో, ఎన్ని తప్పిదాలు జరుగుతున్నాయో, మీ దగ్గరికి ఎన్ని సుమారు డైలీ ప్రతి సోమవారం నాడు ఎన్ని అర్జీలు మీ దగ్గరికి వస్తున్నాయి, ఎందుకని మీరు స్పందించట్లేదు? అంటే ఇక్కడ ఎవరో ఒకరు అంటే నాలాంటి బాధితుడిని చంపేసే వరకు మీరు స్పందించరా? ఇక్కడ ఎవరో ఒకరు చచ్చిపోయే వరకు మీరు స్పందించరా? మీరు అర్థం చేసుకోండి. నాలాంటి బాధితులు చాలామంది మీ వద్దకు వస్తున్నారు, అయినా మీరు స్పందించట్లేదు.
ఈ ఉండి సబ్ రిజిస్టర్ వెంటనే ఇక్కడ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న వీరవల్లి సురేష్ గారు ఆధ్వర్యంలో నా భూమిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మాకు చావు బతుకుల మధ్య సమస్య ఇది. దయచేసి నా డాక్యుమెంట్, ఇక్కడ జరిగిన డాక్యుమెంట్ వెంటనే రివ్యూ చేయండి. వాళ్ళు చేసే డాక్యుమెంట్, వాళ్ళు పెట్టుకున్న డాక్యుమెంట్లో మీకు నేను సవినయంగా ఒకటే చెప్పుకున్నాను, వాళ్ళు పెట్టుకున్న డాక్యుమెంట్లు జెన్యున్గా ఉంటే నేను అడిగే అధికారం నాకు లేదు, నేను మాట్లాడే అధికారం నాకు లేదు. పక్కా ఫ్రాడ్లుగా నా భూమిని నాకు తెలియకుండా నా భూమిని కాజేస్తున్నారు. ఒకసారి ఇంకా ఆ డాక్యుమెంట్, వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళు పెట్టుకున్న డాక్యుమెంట్ చూడండి. అందులో కనీసం ఒక ఇంటి పన్ను రసీదు ఉన్నా, కనీసం అడంగల వాళ్ళ పేర్లున్నా, కానీ లింక్ డాక్యుమెంట్లు ఉన్నా, ఎటువంటి డాక్యుమెంట్ ఉన్నా సరే మీరు నేను అబ్జెక్షన్ పెట్టడానికి సరిపోను. అది ఏమి లేకుండా నా భూమిని, పాస్బుక్లో నా భూమిని, హక్కులు అన్ని హక్కులు నా భూమిని వాళ్ళకి రాసేస్తూ ఉంటే నేను <clears throat> చచ్చిపోయి నా కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందండి. నేను దీనికి బాధ్యులు లేవు. ఎవరైతే ఉన్నారో అందరూ పేర్లు రాసి, అందరి పేర్లు నేను మీకు కూడా కంప్లైంట్ చేసి ఉన్నాను. చాలాసార్లు అర్జీ పెట్టి నా కుటుంబం, మా నాన్నగారు, మా తమ్ముళ్ళు ఇద్దరు, నా మా మేనత్తలు అందరూ కూడా మీ అర్జీలు పెట్టి ఉన్నాం. దీనిపై స్పందించకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది కలెక్టర్ గారు. ఇప్పుడైనా మీరు గమనించి మాకు, నా కుటుంబానికి న్యాయం చేయండి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వారు కూడా, అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా నేను సవినయంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను సార్. దీనిపై ఒక్కసారి ఎంక్వైరీ చేయండి, మాకు న్యాయం చేయండి ప్లీజ్. లేని పక్షంలో డాక్యుమెంట్ అయితే కంపల్సరీగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మమ్మల్ని చంపేస్తారండి. మేము పక్కా వాళ్ళకి డాక్యుమెంట్ లేదు కాబట్టి ఇప్పటిదాకా మా పొలాలు రాలేదు. ఒక డాక్యుమెంట్ అంటూ పుట్టిందంటే మమ్మల్ని చంపడానికి కూడా వెనకాడరు వాళ్ళు. దయచేసి నా ఇబ్బంది, నా బాధను అర్థం చేసుకోండి. దీనిపై మన ఉండి ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు కూడా పలుమార్లు చెప్పారు. అలాగే అందరూ నేను అందరిని కలవడం జరిగింది. జనసేన నాయకులను కలవడం జరిగింది, జనసేన ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. జనసేన ఎమ్మెల్యే గారు అందరికీ చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దీనిపై నాకు నారా లోకేష్ గారు ఆపించి ఫోన్ చేసి దీనిపై ఎంక్వైరీ చేసామండి అని అన్నారు. అది కొంచెం దీనిపై కూడా నాకు తగు న్యాయం చేసి నా కుటుంబాన్ని రక్షణకు నిలవాలని మీ అందరికీ మీ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. జై జగన్మాత.